వీలైనంత సహాయం చేయడం. సహాయం చేయనంత శక్తి మనకు లేదనుకోండి, భగవంతుని కోరుకోవచ్చు. భగవంతుడా నా వరకు నేను సమయం ఉంది అందరికీ, ఏ అభ్యంతరం లేదా? సహాయం చేయలేదనుకోండి, సహాయం చేయలేకపోయినా సహాయం చేసినంత మనస్తత్వం ఉందనుకోండి, సహాయం కంటే గొప్పది. ఏం కోరుకోవాలి తెలుసా? భగవంతుడా నాకు కానీ ఈ అవకాశం కానీ అయి ఉంటే నేను చేసి ఉంటుంది, కానీ నాకు ఒక అవకాశం లేదు, కానీ మీరు ఏదో రూపంగా అతనికి అవకాశం కల్పించండి, మీరు సహకరించండి అని మనము భగవంతుని ప్రార్థన చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో మనకు కష్టము లేదు, మనకు రూపాయి నష్టము కాదు. మనసు మనసు బట్టి ఏంటి, ఒక చాలా ఒక అతను పంచాంగం కోసం వస్తున్నారు మాలాంటి పంతులు గారు. పాపం రోజు వచ్చి ఒక పదిహేను రోజులు పంతులు గారు కలలేదు. కలిసిన రోజు ఏదో బిజీ అని చెప్పేసి పాపం అతను చాలా దూరం నుంచి వస్తున్నాడు. వచ్చిన తర్వాత వెళ్ళిపోతున్నాడు తిరగా, పంచాంగం మాత్రం చూడడం కాలేకపోతుంది. ఆఖరికి ఒక రోజు ఏంటంటే పంతులు గారికి కూడా బాధ అనిపించింది. పదిహేను రోజుల నుంచి పాపం అంత దూరం నుంచి వస్తున్నాడు, చాలా కోసలు దూరం కదా, ఆ రోజులో చిన్న చిన్న ఊరు దగ్గర దగ్గర లేవు కదా, చాలా దూరం నుంచి పాపం వస్తున్నాడు. పంతులు గారు ఏం చేశారంటే, బాబు నీ జాతకం ఇచ్చేసి నువ్వు వెళ్ళిపో, నేను రేపు సాయంత్రం వస్తే చూస్తాను. జాతకం చూశాడు, చూసిన చెప్పేసి ఉంటారు. కానీ పరిస్థితి ఏముందంటే ఆ రోజు రాత్రికి అతనికి మరణం, ఆ రోజు రాత్రికి అతనికి మృత్యు ఉంది. మృత్యు ఉంది కాబట్టి ఎదురుగా ఏదో చెప్పలేకపోతున్నారు, అలాగని అబద్ధం ఆడలేకపోతున్నారు, తిరుగులేదు నీకు చాలా బాగుంది వెళ్ళిపో అని అనలేకపోతున్నారు. ఏమన్నారు, రేపు సాయంత్రం ఈ సమయానికి రా బాబు, తప్పనిసరి చెప్పేస్తాను, పదిహేను రోజులు నా కోసం తిరిగా కదా, ఒక్కరోజు కొంచెం శ్రమ పడు అని చెప్పేసి పంపించారు. ఇతని బాధ బాధపడుతున్నారు పంతులు గారు, అరే రేపు మృత్యు రాబోతుంది, ఏంటి ఇతను నా భగవంతుడే కాపాడాలని చెప్పి ఇతను ప్రార్థన చేసుకుంటున్నారు. ఎందుకంటే బ్రాహ్మణుడి కోరిక అదే, బ్రాహ్మణుడు ఎప్పుడైనా సరే ఎదుటివాడు బాగుండాలని కోరుకుంటాడు. దానికే పురోహితుడు అన్నారు, పురజనుల హితం కోరేవాడు. పురోహితుడు అంటే ఎవరు? పురజనుల హితం కోరేవాడు పురోహితుడు. ఏంటి ఇతని మనసు మాత్రం బాధ అనిపిస్తుంది, ఎందుకు జాతకం చూశాడు, మృత్యుదేవత ఉంది. అయితే ఆ ఇతను మన పంచాంగం కోసం వచ్చిన వ్యక్తి అతను వెళ్తూ వెళ్తూ అనుకోకుండా వాతావరణం మార్పు రావడం వల్ల, వర్షం రావడం వల్ల దగ్గరలో ఏది లేదని చెప్పి ఒక పాడు పాడుపడిన గుడి గుడికి వెళ్ళాడు. పాడుపడిన గుడి దగ్గరికి వెళ్ళి వర్షం తగ్గిన తర్వాత వెళ్ళిపోతాన ఉద్దేశంతో అక్కడ ఉన్నాడు. ఉన్నప్పుడు మనసు ఏమనిపించింది తెలుసా, చాలా ప్రత్యేకమైన అంటే చాలా విశేషమైన మందిరం, చాలా ప్రతికలైన మందిరం, కానీ ఈరోజు ఇలా పాడుపడినట్టు అయిపోయింది. అదే నా దగ్గర డబ్బులు ఉంటే స్వామివారికి నేను విశేషంగా ఇంకా వైభవంగా తెచ్చుంటే అని అతని మనసులో కలిగింది. చూడండి, నా దగ్గర ధనం లేదు, సంపద లేదు, నేను దేవాలయాన్ని అభివృద్ధి చేసే స్థితిలో కూడా నేను లేను, కానీ భగవంతుడి కానీ నాకు కల్పిస్తే మాత్రం నేను తప్పకుండా నేను నా మాట నెరవేర్చుకుంటానని మనసులో సంకల్పంగా అనుకున్నాడు. అంతలో ఒక నల్ల త్రాచు వచ్చింది.
పైన ఉంటుంది కదా పడిపోయిన మందిరం కదా, ముందే పడిపోయిన మందిరం, నల్ల త్రాచు రావడంతో ఏదో సప్పుడు వల్ల అతను అక్కడ రక్షించబడ్డాడు. ఆ నల్ల త్రాచు రావడంలో ఏదో సప్పుడు వల్ల అతను రక్షించబడ్డాడు. లేదంటే క్షణంలో అతనికి ఆ పాము కాటు వేసింది. పంచాంగంలో ఉన్నట్టు మరణం మరణం తప్పదు. ఏంటి వెంటనే వర్షం అని చూడకుండా అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోయాడు. పరిగెడుతూ వెళ్ళిపోయి అబ్బా ఈరోజు నాకు గండం తప్పింది అని అనుకుని వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాడు, రాత్రి కాలక్షేపం చేశాడు. తర్వాత రోజు పంతులు గారు రమ్మన్నారు కదా అని సాయంత్రం వచ్చేటప్పటికి పంతులు గారికి ఆశ్చర్యం కలిగింది. ఇతను చూస్తే పంచాంగంలో మృత్యు ఉంది, ఎలా ఇంకా బయటపడ్డాడు అని మనసులో అనుకుంటూ, నాయన నీ వెళ్ళేటప్పుడు ఏమేమి జరిగిందో ఒకసారి చెప్తావా అని. నాయన నీ వెళ్ళేటప్పుడు ఏమేమి జరిగిందో చూస్తావంటే, స్వామి నేను వెళ్తూ వెళ్తూ మధ్యలో వర్షం రావడం వల్ల నేను పాడుపడి గుడికి వెళ్ళాను. గుడికి చూసిన తర్వాత ఎప్పటి నుంచో అది చాలా ప్రతికలైన దేవాలయము, ఈ రోజు అలా పాడుపడినట్లు అనిపించింది. ఏంటి చాలా నాకు బాధ అనిపించింది. నాకు ఎన్నోసార్లు నుంచి నేను నా మనసులో అనుకునేవాడును, ఎంత ప్రతికల మందిరం ఈ రోజు ఏంటి పరిస్థితి అయిందని. అదే నా దగ్గర కానీ సంపద ఉంటే నేను దీనికి మార్పు చేర్పులు చేసి కదా, అభివృద్ధి చేస్తాను కదా అని అనుకు అనుకున్నాను. అందులో ఒక కాలం నాకు ఒకటి వచ్చింది, నాకు కాటు వేయబోయిను. అందులో నేను తప్పుకొని నేను వెళ్ళిపోయాను బయటికి. ఆ రాత్రంతా కూడా నాకు నిద్ర పట్టలేదు. ఏంటి ఏంటి ఇలా జరిగిందని అనుకుంటూ నేను ఈరోజు సాయంత్రం మీరు రమ్మన్నారు కదా దానికోసం వచ్చాను. చూడండి, ఆ ఒక్క ఆలోచనే అతను రక్షించబడింది. దేవాలయాన్ని పునరుద్ధరించాలనే ఉద్దేశం ఉందే, ఆ ఉద్దేశం అక్కడ రక్షించింది. మన ఆలోచన కానీ మనకు బాగుంటాయి అనుకోండి, మనకు వచ్చే సమస్యలు కూడా అనుకోకుండా పరిష్కరించ పరిష్కరించబడతాయి. మనకు వచ్చే సమస్యలు మనకు కాకుండా ఇంకెవరికి వస్తాయి? సమస్య కోసమే మనం పుట్టాము. మనం పుట్టడమే పెద్ద సమస్య. ఏంటి పుట్టినప్పుడు అంటే ఈ రోజు మనం చెప్పాలంటే తల్లి బతుకుతుందో లేదో, పిల్లలు బతుకుతున్నాడో లేదో చెప్పలేము. అంటే అలాంటి పరిస్థితి. ఆ రోజు అలా కాదులే, తల్లి తల్లిదండ్రులు గర్భం పడి నుంచి కష్టాలు పడేవారు కాబట్టి కొంచెం కష్టమైనా సరే.